నమస్కారం అండి. రెండో రోజు మా బెంగళూరు ట్రిప్పు పూర్తిగా మెట్రోలో సాగిందని చెప్పాలి. ముందుగా విధానసౌధ అవి చూసి మళ్ళీ మెట్రో ఎక్కి దిగి ఎక్కి దిగి మా పిల్లలు భలే సరదాగా ఎంజాయ్ చేశారనుకోండి. అయితే మెట్రోలో బనశంకరి స్టేషన్లో దిగాము. పక్కనే ఉంది గుడి స్టేషన్కి. మా చిన్నక్క ఆ గుడి మహిమ చెప్పినప్పుడు ఈ కాలంలో అంత సత్యం రుజువు కావటం నిజమేనా, అలా ఎలా అని నాలో ఎన్నో ప్రశ్నలు. కానీ అక్కడికి వెళ్ళాక మాత్రం ఆ అమ్మ ప్రేమతో నా ప్రశ్నలన్నింటినీ దూరం చేసిందని చెప్పాలి. అసలు ఏంటంటే, బనశంకరి అమ్మవారి దర్శనం చేసుకున్నాక ఒక రాయి పైన అమ్మవారి పాదాలు ఉంటాయి. వాటికి నమస్కరించి మన మనస్సులో కోరిక కోరుకొని మన రెండు చేతులు దానిపైన పెట్టి కళ్ళు మూసుకొని ఆ అమ్మను స్మరణ చేసుకోవాలి. మన చేతులు వాటంతటా అవే జరుగుతాయి, జరిగి ముందు కదులుతాయి. మన కోరికను బట్టి చేతులు కొందరికి త్వరగా కదులుతాయి, కొందరికి నిదానంగా జరుగుతాయి. చేతులు జరగకపోతే ఆ కోరిక ఇక జరగదు అని అక్కడ వాళ్ళు చెప్పారు. కానీ నేను మాత్రం అలా ఎలా అనే ప్రశ్నతో వెళ్ళాను. మా పెద్దక్క చేతులు నిదానంగా కదిలాయి. ఆమె వెనకనే నేను ఉన్నాను, చూశాను. అయినా ఎక్కడో ఒక కంగారు, ఒక ఆతృత, ఇది ఎలా అనే ఒక ఫీలింగ్ ఉన్నది నాకు. తర్వాత నేను చేతులు పెట్టాను, గట్టిగా ఆనించి పెట్టాను. నా చేతులు చాలా త్వరగా కదిలాయి. ఆ అనుభూతిని మాత్రం ఎవరికి వారే స్వయంగా పొందాల్సిందే తప్ప ఒకరు చెప్పినా వేరే వాళ్ళని చూసినా కానీ మనకి నమ్మకం కలగదు. దానికి నేనే ఎగ్జాంపుల్. ఆ తర్వాత దేవస్థానంలో అన్నప్రసాదం తీసుకొని గుడిలోనే కాసేపు ఉన్నాం. తర్వాత మళ్ళీ మెట్రో స్టేషన్కి వెళ్ళాము. అక్కడి నుండి ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాం. అయితే మా చిన్నక్క మాతో ఉండటం వల్ల భాషతో వచ్చే ఇబ్బందులు అవి లేకుండా చక్కగా తన వెంట వెళ్ళిపోయామనుకోండి. ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాక అక్కడ భక్తుల రద్దీ బాగా ఉంది. నాకు చిన్ని కృష్ణుడు అంటే చాలా ఇష్టం. స్వామి దర్శనం చేసుకున్నాక అక్కడ చిన్ని కృష్ణుడి బొమ్మ మరియు భగవద్గీత తీసుకున్నాము. ఒకసారి ఒక పెద్ద ఆయన అన్నారు, ఇతరులు వాళ్ళ మత గ్రంథాలను తప్పకుండా ఇళ్ళల్లో పెట్టుకుంటారు, చదువుతారు. మరి భగవద్గీత ఎంతమంది వాళ్ళ ఇళ్ళల్లో ఉంది, ఎంతమంది చదువుతున్నారు అని చెప్పి అడిగారు. అది నా మనస్సులో నిజమే కదా అని అలాగా గుర్తుండిపోయింది. మా పిల్లలు కూడా కొన్ని బొమ్మలు, ఫ్లూటు అలా కొన్ని తీసుకున్నారు. గుడి నుండి బయటకు వచ్చేసరికి వాతావరణం అప్పటిదాకా ఎండగా ఉండి సడన్గా చల్లబడిపోయింది. ఇంకా ఇస్కాన్ నుండి క్యాబ్ తీసుకొని ఇంటికి బయలుదేరిపోయాం. భలే వాన పడిందిలేండి.
ఇంకా తర్వాత రోజు పూర్తిగా కోటిలింగాల గుడిలో సరిపోయింది. ఆ వివరాలు అవి మూడో భాగంలో చూద్దాం. Thank you.